మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి నిప్పులు చెరిగారు. నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిపై తాను ఎప్పుడైనా చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. వరికపూడిసెలపై అబద్ధపు హామీలిచ్చి 4 సార్లు నమ్మి గెలిపించిన ప్రజలను మోసం చేసిన దుర్మార్గుడు పిన్నెల్లి అని విమర్శించారు. 15 ఏళ్లుగా నువ్వు చేయలేని అభివృద్ధిని 15 నెలల కూటమి ప్రభుత్వంలో తాము చేసి చూపించామని వెల్లడించారు. పిచ్చి పేలపానాలు మాని చేసిన తప్పులకు చెంపలు వేసుకుని నువ్వు నీ తమ్ముడు రాజకీయం సన్యాసం తీసుకుంటే మంచిదని రామకృష్ణారెడ్డి వెంకట్రామరెడ్డిలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. Varikapudisela నిర్మించుకుంటే రాజకీయాలు మానుకుంటానని తాను ఆ మాటపై కట్టుబడి ఉన్నామని ధీమా వ్యక్తం చేశారు.
ఎక్కడా కూడా చాలా గ్రామాల్లో మా కేడరు మమ్మల్ని ఆ రోజు అనుమతించలేదన్న దేవుడు అందరికీ దేవుడు అని చెప్పేసి వాళ్ళకి సర్ది చెప్పి ఎక్కడా ఆపలేదు. రమ్మనండి గణేష్ బొమ్మలు అంటే తిరుమలలో రాజకీయం చేశారు, ఇప్పుడు గణేషుడు నేను అడ్డం పెట్టుకుని ఆ గణేషుడు కూడా నిన్ను కాపాడ్డు నువ్వు చేసిన దౌర్జన్యాలకి, దోపిడీకి. ఖచ్చితంగా ఏది ఏమైనా Varikapudisela Project జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి పల్లెటూరికి మంచినీళ్ళు ఇస్తాం. అమృత్ ద్వారా పట్టణానికి మంచినీళ్ళు ఇస్తాం. టూరిజాన్ని డెవలప్ చేస్తాం, టెంపుల్లను డెవలప్ చేస్తాం, హాస్పిటల్ని 100 బెడ్ హాస్పిటల్గా తీర్చిదిద్దుతాను. నీలాగా మాటలు చెప్పి తప్పించుకునే వ్యక్తిత్వం కాదు నాకు. మాట అంటే మాటే, మాట మీదే నిలబడతాను. సేపు గ్రామాల్లో ప్రజల్ని రెచ్చగొట్టడం, గ్రామాల్లో చిచ్చు రేపటం, ఏం అభివృద్ధి? నీ సొంత అభివృద్ధి నువ్వు చేసుకున్నావు. 15 ఏళ్ళు ఎమ్మెల్యేగా నీకు అవకాశం వస్తే ఒక హాస్పిటల్ని ఇచ్చేసావా, తాగునీరు ఇచ్చావా, సాగునీరు ఇచ్చావా, టూరిజాన్ని డెవలప్ చేసావా, టెంపుల్ని డెవలప్ చేసావా, రోడ్లు ఏమన్నా ఎక్కడన్నా రూరల్లో వేసావా? దోపిడీ, దోపిడీ, దోపిడీ. జలగల్లాగా మాచర్ల నియోజకవర్గ ప్రజల్ని పీడించి వాళ్ళ రక్త మాంసాల్ని నీ గుడంబా శంకర్లు గుడంబా వ్యాపారంతో 600 రూపాయలు కరోనాని కూడా ఆసరాగా వేసుకుని చీప్ లిక్కర్ని అమ్ముకొని కోట్లు గడించి ఈరోజు నీతులు చెప్తావా? నేను మెత్తగా కనపడతానా? మెత్తగానే కనపడతా, అవసరమైనప్పుడు గట్టిగా కూడా ఉంటాను.
నీ అవినీతి, నీ అక్రమాలు, నీ దోపిడీ, నీ దౌర్జన్యాలు అయిపోయాయి అనుకున్నావు, కానీ వాటి ఫలితాలను అనుభవించే రోజు ముందుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇంకా ఎందుకంటే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుందిలే అని చెప్పేసి గమ్మునుంటే మళ్ళీ రెచ్చగొట్టే ధోరణులు, అధికారుల మీద చర్య తీసుకుంటాడంట ఆయన. ఏం చర్యలు తీసుకుంటావు? ఏం బీకుతావు నువ్వు? సంధి ప్రేలాపనలు మా పేలబాకు. నీ బ్రతుకంతా మాచర్లలో ఏ స్థలాన్ని, నియోజకవర్గంలో ఏ స్థలాన్ని, ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ఇన్ని ల్యాండ్ డిస్ప్యూట్స్.